హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis home. పౌర్ణమి తిథి, అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. మనం శుక్రవారం రోజున అమ్మవారికి ఎలాగైతే విశేషంగా పూజ చేసుకుంటామో పౌర్ణమి తిథుల్లో, అమావాస్య తిథుల్లో కూడా అదే విధంగా పూజ చేసుకోవాలి. మనకి ప్రతి మాసంలో కూడా పౌర్ణమి వస్తుంది, కానీ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. మనకి ఈ మాఘమాసంలో పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. మనం శుక్రవారం రోజున ఏ విధంగా అయితే పూజ చేస్తామో, అంటే ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకొని గడపలు బుధించి కుంకుమతో పువ్వులతో అలంకరించి అలా చేస్తామో అదేవిధంగా పౌర్ణమి రోజు కూడా చేయాలి. మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చేస్తే కూడా చాలా మంచిది. మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చేయటం వలన దుఃఖం, దారిద్ర్యం, పాపం నశిస్తాయి అని చెప్తారు. నదీ స్నానం వీలుపడని వారు ఇంట్లోనే తలస్నానం చేసి పూజ ప్రారంభించుకోవాలి. ఉదయాన్నే చేసుకోవాలి. మనం ఈ పూజని పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టాన్ని బట్టి పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో ఈశాన్యం వైపుగా ఒక ప్లేస్లో ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద జాకెట్ ముక్క కానీ టవల్ కానీ పరుచుకొని దాని మీద ఒక మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని, అలాగే లక్ష్మీదేవి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం కూడా పెట్టుకోవాలి. అలాగే గణపతి ఉంటే గణపతి విగ్రహం కూడా, లేదంటే పసుపు గణపతిని చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఏర్పాటు చేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించాలి. అలాగే అమ్మవారికి గాజుల మాల సమర్పించాను. మీ దగ్గర ఉంటే గాజుల మాల కానీ లేదా తామర గింజల మాల కానీ అలా మీ వీలును బట్టి ఏదైనా ఉంటే సమర్పించవచ్చు. ముందుగా విఘ్నేశ్వరునికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము, వస్త్రము సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. మనం పూజా మందిరంలో చేసుకున్నట్లయితే యథావిధిగా నిత్య పూజలో ఎలా దీపారాధన చేస్తామో అలా దీపారాధన చేస్తూ ముందుగా ఆ విఘ్నేశ్వరుని స్మరించుకొని ఆ తర్వాత సకల దేవతామూర్తుని స్మరించుకుంటూ దీపారాధన చేయాలి. పౌర్ణమి రోజున మీకు ఒకవేళ పూజ చేసుకోవాలి నుండి ప్రత్యేకంగా పూజ చేసేంత వీలు లేకపోతే రోజుట్లాగానే నిత్య పూజ చేసుకొని చక్కగా అమ్మవారికి సంబంధించినవన్నీ చదువుకొని ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఆవు పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించండి. మనం పూజ ఎంత ఆర్భాటంగా చేశాము అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అనేది ముఖ్యము. అమ్మవారికి విశేషంగా చాలా రకాల దీపారాధనలు చేస్తూ ఉంటాము. అలా ఒక్కొక్క దీపారాధనకి ఒక్కొక్క రకమైన విశేషమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అలా ఈరోజు నేను స్వర్ణలక్ష్మి దీపారాధన చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలి అని ఏమీ లేదండి. మీరు ఐశ్వర్య దీపారాధన చేసుకోవచ్చు, పంచగవ్య దీపారాధన చేసుకోవచ్చు, ఐశ్వర్య పంచగవ్య దీపారాధన చేసుకోవచ్చు, లక్ష్మీ జల దీపారాధన చేయవచ్చు, లక్ష్మీ క్షీర దీపారాధన చేయవచ్చు, తమలపాకుల దీపారాధన, అలా మన వీలును బట్టి అమ్మవారికి విశేషంగా ఏ దీపారాధన చేయవచ్చు. స్వర్ణలక్ష్మి దీపారాధన చేయడానికి ఒక రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా ఆ ప్లేట్కి గంధము కుంకుమ అలంకరించుకొని పూజలో పెట్టుకోవాలి. బెల్లం తీసుకొని చక్కగా ఇలా మధ్యలో దీపారాధన చేయడానికి వీలుగా చేసుకోవాలి. ఈ బెల్లం ముక్కైనా చేసుకోవచ్చు, లేదా బెల్లం ముద్దలు వస్తాయి కదా, ఆ బెల్లం ముద్దైనా తీసుకోవచ్చు.
దీపారాధన చేయడానికి వీలుగా మధ్యలో చాకుతో ఒక గుంట చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు తమలపాకులు తీసుకొని వాటికి కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరించి పూజలో పెట్టుకోవాలి. మనం ఏర్పాటు చేసుకున్న ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే సిద్ధం చేసుకున్న బెల్లంని కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. నేనైతే ఇక్కడ గంధము కుంకుమతో గోవిందనామం గీశాను. అది మన ఇష్టం అండి, ఎలాగైనా అలంకరించుకోవచ్చు. అలాగే బెల్లం చుట్టూ కూడా ఇలా గంధము కుంకుమతో అలంకరించి పూజలో పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఆవు నెయ్యి దీపారాధన అంటే ఎంతో ప్రీతికరము. అందుకే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒకవేళ విశేషంగా పూజ చేసుకున్నా లేకపోయినా నిత్య పూజ చేసినా సరే శుక్రవారాల్లో అలాగే పౌర్ణమి తిథుల్లో అమావాస్య తిథుల్లో ఆవు నెయ్యి దీపారాధన చేయండి, చాలా మంచిది. ఇక్కడ బెల్లంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తున్నాను. ఆవు నెయ్యిని వడ్డించుకొని ఆ తర్వాత కుంభవత్తిని పెట్టుకోవాలి. పువ్వొత్తి అంటాం కదా, ఆ ఒత్తిని పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకొని ఇప్పుడు లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. ఒకవేళ మీ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహం కూడా పూజలో పెట్టుకోండి. లేదా లక్ష్మీ సమేతంగా ఉన్న స్వామివారి చిత్రపటం కూడా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మనం పౌర్ణమి రోజున అమ్మవారిని ఏ విధంగా అయితే పూజ చేస్తామో స్వామివారిని కూడా అదే విధంగా పూజ చేయాలి. అంటే మనం ఎటువంటి చిత్రపటం పెట్టకపోయినా, విగ్రహం పెట్టుకోకపోయినా సరే అమ్మవారి పూజలో తప్పకుండా స్వామివారిని తలుచుకోవాలి. స్వామివారికి సంబంధించినవన్నీ చదువుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు, పుష్పము సమర్పించాలి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులన్నిటితో అమ్మవారి అష్టోత్తరము, లలిత సహస్రనామము, కనకధార స్తోత్రము, మణిదీప వర్ణన అలా మన వీలుని బట్టి ఏవైనా చదువుకోవచ్చు. ఒకవేళ ఏమీ చదవలేము అనుకుంటే శ్రీమాత్రైన మహా అని, అలాగే ఓం శ్రీ లక్ష్మీదేవి అయిన మహా అని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చదువుకుంటూ మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులన్నీ అమ్మవారికి సమర్పిస్తూ ఉండాలి. కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి పూజ చేసుకున్న రోజు తప్పకుండా స్వామివారికి కూడా పూజ చేసుకోవాలి అని చెప్పాను కదా, అందుకే విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు కూడా చదువుకోండి. ఒకవేళ చదవలేము అనుకుంటే గోవిందా గోవిందా అంటూ నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అలాగే తప్పకుండా శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని మూడు సార్లు చదవండి. మూడు సార్లు శ్రీరామ రామ రామేతి శ్లోకం చదివితే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం లభిస్తుంది. అయితే ఈ మాఘమాసంలో పౌర్ణమి తిథి ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంకాలం ఆరు గంటల వరకు ఉంది. అయితే మనం పౌర్ణమి రోజున అమావాస్య రోజుల్లో ఉదయాన్నే అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకోవచ్చు, లేదా సాయంకాలం చేసుకోవచ్చు. ఒకవేళ విశేషంగా పూజని సాయంకాలం చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇరవై మూడవ తేదీన సాయంకాలం ఆరు గంటల తర్వాత చేసుకోండి. మనం సాయంకాలం పూజ ఎప్పుడు కూడా ఆరు గంటల తర్వాత చేస్తాము. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంకాలం ఆరు గంటల తర్వాత పౌర్ణమి తిథి లేదు, అందుకే ఇరవై మూడు సాయంకాలం చేసుకోవాలి. చంద్రుణ్ణి కూడా విశేషంగా పూజ చేస్తాము, అది కూడా ఇరవై మూడు సాయంకాలమే చేసుకోవాలి. మనం అమ్మవారికి సంబంధించినవి, స్వామివారికి సంబంధించినవి అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి ఆవు పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని కానీ ఆవు పాలలో కొంచెం బెల్లం వేసి కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాలి.
మనం లక్ష్మీదేవిని విశేషంగా పూజించుకుంటే సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. అయితే మాఘ పౌర్ణమి రోజున అమ్మవారిని పూజించడం వలన సిరి సంపదలే కాకుండా గ్రహ దోషాలు ఏమున్నా తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉపవాసం చేస్తే కూడా చాలా మంచిది అని చెప్తారు. పౌర్ణమి రోజున ఉపవాసం చేయటం వలన అనుకున్న పనులు జరుగుతాయి, కోరిన కోరికలు తీరుతాయి అని చెప్తారు. ఉపవాసం చేయాలి అనుకుంటే ఉదయం పూజ చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలం పాలు పండ్లు తీసుకొని ఉపవాసం చేయవచ్చు. లేదంటే రోజల్లా ఉపవాసం ఉండి సాయంకాలం విశేషంగా అమ్మవారిని పూజ చేసుకొని అప్పుడు ఉపవాసం విడవచ్చు. అలా చేస్తే రోజంతా కూడా పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం చేయవచ్చు. అలాగే స్వర్ణలక్ష్మి దీపారాధన వలన అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మనం ఈ దీపారాధన అమావాస్య పౌర్ణమి తిథుల్లోనే కాకుండా శుక్రవారాల్లో కూడా చేయవచ్చు. ఏదైనా ఒక సంకల్పంతో ఒక కోరిక నెరవేరాలి అనుకుని ఆ సంకల్పంతో మూడు శుక్రవారాలు కానీ, ఐదు శుక్రవారాలు కానీ, తొమ్మిది శుక్రవారాలు కానీ, పదకొండు శుక్రవారాలు కానీ అలా కూడా ఈ దీపారాధన చేయవచ్చు. అమ్మవారి మీద నమ్మకంతో చేస్తే తప్పకుండా నెరవేరుతుంది. ఈ విధంగా పౌర్ణమి రోజున పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారికి సమర్పించిన గాజుల మాలని మనం అమ్మవారికి మళ్ళీ సమర్పించడం కోసం భద్రపరచుకోవచ్చు, లేదా పూజా మందిరంలో ప్రతిరోజు కూడా ఉంచేయవచ్చు. ఆ తర్వాత గాజుల మాలని మనం ఎప్పుడైతే మార్చాలి అనుకుంటామో అప్పుడు ఆ గాజుల్ని తీసి మనం ధరించవచ్చు. అలాగే ముత్తైదులకు వాయనంగా ఇవ్వవచ్చు. అమ్మవారికి సమర్పించిన యాలకుల మాలని తర్వాత పూజ తర్వాత తీసి ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు స్వీట్స్లో వేసుకోవచ్చు. ఇంట్లో అందరూ కూడా స్వీకరించవచ్చు. అలాగే స్వర్ణలక్ష్మి దీపారాధన చేశాం కదా, ఆ బెల్లాన్ని ఆవుకు తినిపించవచ్చు. ఆవుకు తినిపించాలి అనుకుంటే ఆ బెల్లంతో పాటు తోటకూరను కూడా తీసుకువెళ్ళి ఆవుకు తినిపించండి. ఎందుకంటే ఆవుకి తోటకూర బెల్లం తినిపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే పౌర్ణమి రోజున చేసే దానాలకు కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. మనం వీలైతే పేదవారికి ఏదైనా దానం చేస్తే కూడా చాలా మంచిది. చూశారు కదండి పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది. మన వీడియోస్లో లక్ష్మీదేవిని విశేషంగా ఏ విధంగా పూజించాలి అనేవి చాలా వీడియోస్ ఉన్నాయి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏది నచ్చితే ఆ విధంగా పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే మాఘ పౌర్ణమి రోజున చంద్రుణ్ణి కూడా విశేషంగా పూజిస్తాము. చంద్రుణ్ణి ఏ విధంగా పూజించాలి, క్షీరదీపారాధన ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మన వీడియోస్లో ఆల్రెడీ ఉన్నాయండి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. చూశారు కదండి పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.